ఆసామాసిగా తేలే వ్యవహారం కాదు, కూసింత టైం తీసుకుంటది.
ఎంతైనా టైం తీసుకో, ప్లాన్ మాత్రం అదిరిపోవాలి.
ప్లాన్ అదిరిపోద్ది, నా గేదెల్ని మాత్రం మెరిసిపోయేలా తోండే.
ఏంట్రా ఇటు పోజు? ప్లాన్ చెప్తాడా, గీతలు కడిగినందుకు ఆఖరిలో thanks చెప్తాడా?
ఏటహ పని మానేసి కబుర్లు. ఇదిగో ఎరసకోడా
తోంతలా ఉండే.
ఏమే, విలేజ్ లో బానిసత్వం ఇంకా పోలేదా? ఆ గేదెలు కడిగేతను చూడు, ఆ ఓనర్ ఎలా తిడుతున్నాడు.
ఏంటండి
బాబు, సుబ్బారాయుడు గారిల్లు ఇదే కదా?
అవును. ఏ
వాళ్ళ అబ్బాయి కృష్ణ ఇంట్లో ఉన్నాడేమో చూసొస్తావా?
ఎవరు? కిట్టయ్య. వాడి టైంలో ఇంట్లో ఎందుకుంటాడు? ఊరి మీద పడి తిరుగుతూ ఉంటాడు.
ఏ
ఇదిగో భద్రం, నీ గేదెలన్నీ రెడీ.
నీ ఐడియా కూడా ఎవరు రెడీ?
ఏంటో చెప్పరా.
మీరు డైరెక్ట్ గా వెంకటరాయుడు గారి ఇంటికి వెళ్తే
ఆడు మమ్మల్ని గుర్తుపెట్టేసి మమ్మల్ని ఏమో గుర్తుపెట్టకుండా చేస్తాడు. అదే చెప్పేది.
అందుకే మీరు మారేసాలు కట్టాలి.
పోయినసారి పౌరాణిక కేశాలు కడితే పొలిమేర వరకు తవరేశారు.
మరి అదే ఈసారి పౌరాణికం కాదు, శ్వాసలేసాలు కట్టాలి.
నేను ఫ్యాన్ అండి, నేను ఏసీ అండి,
నేను ఫ్రిజ్ అండి,
నేను టీవీ అండి,
నేను టెలిఫోన్ అండి,
నేను గ్యాస్ బండి అండి.
వెంకటరాయుడు గారు ఉన్నారా?
లేరు.
లేరు అని తెలిసే వచ్చాంలే.
రండిరా. మీరు అందరూ తలో పక్క వెళ్ళండి, సీత కనపడితే నాకు చెప్పండి. ఓకే.
ఎవరండి మీరు?
ఏసీ రిపేర్ చేయడానికి వచ్చాను. అయ్యగారు రూమ్ ఎక్కడ?
ఇది అయ్యగారు రూమ్ కాదండి, అయ్యగారికి ఏసీ పడదు కదండి, ఈ చిన్నమ్మ గారి గదిలో ఎట్టామండి.
అదే కావాలి, తమరు వెళ్ళండి.
అలాగే అండి.
అయ్య బాబోయ్, సీత ఉండే కదా ఇదే. ఆహా, సీత స్నానం చేస్తున్నట్టుంది. ఏ టైప్ లో ఎంటర్ అవుతుందో. ఇక్కడి నుంచి ఇక్కడికి టవల్ కట్టుకుని వస్తుందా, ఇక్కడి నుంచి ఇక్కడికి లంగా కట్టుకుని వస్తుందా? అయ్య బాబోయ్, ఫస్ట్ మీటింగ్ లోనే ఎలా కలిసి వచ్చేసింది ఏంట్రా బాబోయ్.
ఏంటి
ఈ ఫిజు మొత్తంలో ఐస్ ఇక్కడ గడ్డ కట్టేద్దని మీ సీతమ్మ కొత్త చెప్పాలి, వెళ్ళి పిలుచుకొచ్చి.
ఐసు దీనిలో గడ్డ కట్టదు, పైన కడతది. ఇందులో కూరగాయలు ఎట్టుకుంటాం, ఆ విషయం నాకే తెలుసు. సీతమ్మ గారికి చెప్తే సెప్పించి కొట్టుద్ది.
ఏం వంట చేస్తున్నారండి?
ఎవరు నువ్వు?
గ్యాస్ బండి ఉండండి. ఇప్పుడు మీరు వంట చేస్తున్నారు కాబట్టి మీకు చెప్పక్కర్లేదు అనుకోండి. సీతమ్మ గారిని పిలిస్తే ఇది ఎలా వెలిగించాలో చెప్తాను.
ఆ బండను వెలిగిస్తే అది పేలి చస్తావు. వెలిగించాల్సింది బండని కాదు, స్టవ్ని.
మీరు సీత కదూ?
నో, నేను సీత ఫ్రెండ్
అనుకున్నాను, మనతో మ్యాచింగ్ కుదరదని. అదే అదే ఏసీ ఏసీ రిపేర్.
హలో, ఎవరు కావాలండి? సీతమ్మ గారు అండి. ఒక్క నిమిషం అండి. ఏమండి సీతమ్మ గారు, మీకు ఫోన్ అండి.
బెల్లు మోకుండా ఫోన్ ఎట్ట అవుతుందిరా? ఎక్సెక్కాలా?
Testing testing.
సీతాలు సింగారం, మా లక్ష్మి బంగారం బంగారం బంగారం.
పిలిచారండి?
నిన్న పిలిచాడు.
బంగారాన్ని పిలిచారు కదండి.
సీతమ్మ పిలిస్తే ఈ నల్ల బంగారం వచ్చిందటి. మంచిది మంచిది.
నాకు దీంట్లో చిన్న చిన్న డౌట్లున్నాయి. మీ మనవరాలు సీత ఎంబీఏ చదివింది కదా, పిలిపిస్తే డౌట్లు క్లియర్ చేసుకుంటా.
ఇన్ని అనుమానాలుంటే ప్యాన్ ఎందుకు ఇప్పావు? సచ్చినోడా, యాదవని.
ఆహా, ఇంటిని ఇంత శుభ్రంగా ఉంచుతుందంటే ఖచ్చితంగా ఇంటి యజమానురాలు సీత అయి ఉంటది.
ఎవరు మీరు?
ఆ ఈ ఇంటి అల్లుండి. ప్రతి వాళ్ళకి సమాధానం చెప్పాలి. రిపేర్కి వచ్చాం.
ఇంట్లో రిపేర్ చేయాల్సిందే లేదే.
రిపేర్ రాకూడదనే కంపెనీ నుంచి సర్వీసింగ్ పంపించారు.
ఓ
సీత.
అయ్య బాబు, నన్ను సీత అంటారేటండి? ఇప్పటిదాకా సీతమ్మ కొడుతూ మాట్లాడి.
అయ్యి బాబోయ్, ఇప్పటి వరకు నేను మాట్లాడిన సీతనా?
అవునండి.
వచ్చాడు.
ఇప్పుడు మనం చూసాను చెప్పతారా?
అందుకే మీలాంటి కుర్రాళ్ళతో సావాసం చేయకూడదు అన్నారు. అయినా నా ఏజ్కి మీతో ఫ్రెండ్షిప్ ఏంట్రా? ఇప్పుడు చూడు ఇరుక్కున్నాను.
ఏజ్ సంగతి తర్వాత, ముందు బయటపడే మార్గం చూడండి రా.
అదే బావా వాళ్ళు అనేది కాంట్రాక్ట్ మనకే అంటున్నారు.
మనకు కాక ఇంకెవరికి ఇస్తారులే. ఆగండి. ఎవర్రా మీరు?
అది మేము.
నాన్న, వీళ్ళెవరో మెకానిక్లట, సర్వీసింగ్ చేయడానికి వచ్చారు.
ఆహా,
సీత
వద్దురా, తెలిసిందంటే తల తీసేస్తాడు.
నా గురించి తెలిసే వచ్చారా?
మీరెంత త్వరగా వస్తారని తెలియకొచ్చామండి.
మేము వద్దంటున్నా ఈడే లాక్కొచ్చాడండి. ఇంకెప్పుడు రావండి.
ఈ వెంకట్రాయుడు ఇంటికి ఎవరొచ్చినా చెయ్యి కడుక్కొని వెళ్ళడం పద్ధతి.
అయితే వెళ్ళి ఇచ్చేయండి, కడుక్కుని వెళ్ళిపోతాం.
రేయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకు, మెడలు ఇరుగుతాయి. నేను చెప్పేది భోజనం గురించి.
అబ్బే ఎందుకంటే మేము పొద్దున్నే సద్దన్నం కుమ్మేశాం.
అయినా సరే తినెళ్ళాల్సిందే. ఏంటది, మెడలు నిలబడవా?
లేదండి, మా పెద్దలంటే వినయం.
ఇదైతా గౌరవం,
భక్తి, సిగ్గండి.
శీలం,
ఏడిచారులే. అమ్మా సీతమ్మా, వాళ్ళు కొట్టించు.
వస్తున్నా.
వద్దన్న సీతంట్రా.
తలెత్తొద్దురోయ్, మొండి మిగులుతుంది.
ఒరే దొరబాబు, చేతులు కాళ్ళు ఎంత అందంగా ఉన్నాయంటే ఫేస్ ఇంకెంత అందంగా ఉంటుందో ఒకసారి చూసేస్తాను రా.
మా ప్రాణాల గురించి కూడా ఆలోచించరా.
ఇంకా ఏంటి చూస్తున్నారు, తినండి. రేయ్, ఆకులు ఎత్తక్కర్లేదు, అక్కడ పెట్టండి.
అన్నం ఎట్టిన చేతులతో ఆకులు ఎత్తనివ్వండి, ఈ ఆకులే మా కవచకుండలాలు.
పొలిమేర దాకా ఈఎంఐ శ్రీరామరక్షండి.